అండి. ఇదైతే వాళ్ళ ఓన్ షెడ్లో తీసిన వీడియో అని చెప్పారు మనకి. చూసుకోవచ్చు మీరు.
హెవీ సైజులండి.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం కదుగోపురం గ్రామం అనిల్ అన్న దగ్గరకు వచ్చాము, తీసుకున్నాం బర్రెలు. మంచి మాకు నచ్చినట్టు.
మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి, అన్ని విధాలా చూసే కదండి తీసుకున్నాం.
ఏమి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ
అన్ని విధాలా మన అనుకూలంగా రేటుకే అడిగి తీసిచ్చేది.
మంచిగా మళ్ళీ మంచిగా రండి, మంచి ఇద్దాం.
సరే, చచ్చిపోయారు.
ఓకే, దాన్ని తీసన్నా ఎక్కండి లేదరా. నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. అలాగే pure HF, graded cross HF జెర్సీలు కూడా ఎప్పుడు ఉంటాయి. ఇది మాది ఓన్ షెడ్ అండి. ఇది మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ A1 quality Murrah జాతి గేదెలు ఉంటాయి. పూటకి 8, 7, 6 ఇచ్చి ఉంటాయి. రోజు మీద 12, 14 ఆ టైప్ ఇచ్చి ఉంటాయి. ఎప్పుడు కూడా మీరు చూసుకోవచ్చు, నెంబర్ 1 క్వాలిటీలు ఉంటాయి. అలాగే మీరు ఇక్కడికి వచ్చి 3 పూటల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర ఎక్కడికైనా సరే ఓన్లీ డీజిల్ నిమిత్తం ఇచ్చుకుని మేము బండ్లు పంపించడం జరుగుతుంది. ఇక్కడ మేము పెట్టి మేతలో మీరు ఇక్కడ మా రూమ్ అదండి. మీరు ఇక్కడ అన్ని విధాలు ఉండి 3 పూటల పాలు చూసుకుని అన్ని విధాలు ఓకే చేసుకుని తీసుకుని వెళ్ళచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు అవుతుంటాయి. ఒకసారి గేదెల క్వాలిటీ, అటర్ క్వాలిటీ అని చూపించాను. ఇది రెండో ఈత, రోజు మీద 18 లీటర్ల పాలు అవుతుందండి. ఇది ఇదిగోండి పాలదండి, అది గొప్ప పాలదండి. ఇది హెవీ సైజులండి. ఏనానికి ఇది కూడా 10 డేస్ ఉందండి. ఇది రెండో ఈత, నెంబర్ 1 అటర్ క్వాలిటీ అది. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. ఇది ఈరోజే డెలివరీ అయిందండి. ఇది మేము ఇక్కడ పెట్టి ఫుడ్ కూడా ఎండుగడ్డ ఎక్కువ పెడతామండి. ఎండుగడ్డ పెడతాం, కొద్దిగా పచ్చగడ్డి ఉదయం అంతా పెడతాం, సాయంత్రం ఎండుగడ్డ ఈ తట్టులో పెడతాం. మొత్తం కలవాలని తింటుంటాయి. ఇది ఈరోజే డెలివరీ అయిందండి. మేలు కాపులు పూటకి ఇది కూడా 8, 9 అవుతుందండి. ఇది జున్నుపాలు తీసాం దీన్ని. ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇది డెలివరీ అయిపోయిందండి. ఇది 7 లీటర్లు అవుతుందండి. ఇప్పుడు 7 లీటర్లు జున్నుపాలు తీసాం దీన్ని.
నెంబర్ 1 క్వాలిటీలు ఉంటాయండి. ఇవే సైజు ఉంటాయండి ఎప్పుడు కూడా మా దగ్గర. నెంబర్ 1. బయట పాకలో కూడా పెట్టాం. మొత్తం 28 సాల్తీలు ఉన్నాయి, ఆవులు ఒక 20 ఉన్నాయి. మీరు ఇక్కడ మాకు రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేయొచ్చు. నెంబర్ 1 murra జాతి గేదెలు ఉంటాయి. మరొకసారి అడ్రస్ చెప్తున్నాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు అందుబాటులో ఉంటాయి. రేట్ వచ్చేసి 80,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా ఉంటాయి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉంటుంది. మీరు అన్ని విధాలుగా ఓకే చేసుకుని ఇక్కడ పాలు అవి చూసుకుని మీరు తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయి, ఎప్పుడైనా రావచ్చు మీరు. ఓకే.
రైతన్నులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. ఈ వీడియో అయితే మనకి రాజమండ్రి దగ్గర నుంచి అనిల్ అని అయితే మనకి ఈ వీడియో పంపించారండి. ఇదైతే వాళ్ళ ఓన్ షెడ్లో తీసిన వీడియో అని చెప్పారు మనకి. చూసుకోవచ్చు మీరు. వాళ్ళ దగ్గర అయితే hf జెర్సీ ఆవులు కానీ మనకి murra జాతి గేదెలు కానీ అమ్మకానికి ఉంటాయని చెప్పి వీడియో అయితే పంపించడం జరిగింది. రేట్ల విషయానికి వస్తే 80,000 నుంచి 1,20,000, 1,30,000 వరకు ఉన్నాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, దాని milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉంటాయని కూడా మనకైతే చెప్పడం జరిగింది. ముందైతే నెల్లూరు జిల్లా రైతులు అయితే కొనుగోలు చేశారంట. వాళ్ళు మాట్లాడింది అయితే చూశారు కదా, అనిల్ అన్న మాట్లాడింది కూడా చూశారు కదా మీరు. వాళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా 365 డేస్ కూడా murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు రెండు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారు. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఎక్కడైనా కూడా మీకు తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా చెప్తున్నారు. పాలిచ్చే గేదెలు కొనండి. పాలిచ్చే గేదెలు కొనేటప్పుడు మాత్రం 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయమని చెప్తున్నారు. మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని చెప్తున్నారు. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటారంట. మీరైతే 3 పూటలు పాలు చెక్ చేసుకోవడానికి అయితే వాళ్ళ ఫామ్ దగ్గర అయితే రూమ్స్ అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి నీళ్ళని అయితే వీడియో పంపించారు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.